చికెన్ షాప్ ఈరోజు అందరూ చికెన్ కొట్టుకుంటున్నారు. తిరుడే ఈరోజు అంతా. ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది మటన్ అది. నైట్ మీకు టెంపుల్ మంచి కోపలే కదా, ఇప్పుడు మార్నింగ్ చూడండి అందరూ. ఐరన్ ఇక్కడ
Iron shop.
అదే మరి అక్కడ చిన్నపిల్లలు గేమ్స్ ఆడుకోనికి. ఎట్లా
టెడ్డి బేర్లు చూపిస్తుంది.
ఎంత ఒకటే టెంపుల్కి ఇటు నుంచే వెళ్ళాలి, వచ్చేటప్పుడు అటు నుంచి రావాలి. ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా అటు.
వీడియో ఎడిటింగ్ ఎందుకు చేస్తావు నువ్వు? క్యాప్ కట్లో?
నేనా దాంట్లో ఏం చేయను, నార్మల్ మనకి ఇది ఉంటుందిగా గ్యాలరీ, దాంట్లోనే చేసుకుంటా. అందరూ ఏ ఏ యాప్లలో చేస్తారు కానీ మంచిగా వస్తాయి, కానీ నేను అట్లా ఏం చేయను.
క్యాప్ కట్లో చేస్తే మస్తు వస్తుంది.
ఇగో ఇవన్నీ బ్యాంగిల్స్ చిన్నపిల్లలకి అన్నీ. టెడ్డీ బియర్స్ బాగున్నాయి చిన్న చిన్న మీటాయి. ఫస్ట్ మేము టెంపుల్కి వెళ్ళేసి బోనం ముప్ప చెప్పేసి రిటర్న్ వచ్చేటప్పుడు షాపింగ్ చేస్తాం.
అంత దాకా ఓపిక మాకు లేదు, మేము అన్నం తిని వండుకుంటాం. ఇవన్నీ మాటలే.
చూడ ఇవన్నీ బ్యాంగిల్,
పైన టెడ్డీ బేర్ చూడండి, టేస్ట్ చూడిపోతుంది.
నేనేం కొనలేదురా. చూడు మిఠాయి బాగుంటుంది జాతరలలో.
తినకపోతే కొడతారు కానీ.
ఇగో ఈ ఆంటీ మిఠాయి షాప్ అట. ఏ ఊరు ఆంటీ మీది? గార్ల నుంచి వచ్చిర్రు మా ఊరు. మంచిగా ఉంటుంది ఇక్కడ మిఠాయి. నెక్స్ట్ టైం ఎవరైనా మా ఊరికి రావాలంటే రాండి జాతరకి. అది టెంపుల్.
ఏదో ఒకసారి
ఏం టెంపుల్ చెప్పక్క, టెంపుల్ అంటే అది ఏ టెంపుల్ అనుకోవాలి.
నిన్న మొన్న రాముల వారి కళ్యాణం ఇక్కడే జరిగింది.
రాముల వారు కాదనుకుంటా కాదు,
కళ్యాణం
గురువు అనుకుంటా.
ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్స్ అవన్నీ అవే. టాయ్స్ ఉంటాయి లేడీస్కి, జ్యువెలరీస్ అన్నీ. అగో అక్కడ మేక ఉంది, మేకను కోసుకొని తింటారు.
మేకని కొడతారు, కోళ్ళని కొడతారు.
ఇది అది గుండం, దీని చుట్టూ కూడా తిరగాలి. ఇది గుండం.
గుడి చుట్టూ తిరగాలంట.
ఇక టెంపుల్ దగ్గర చెప్పులు ఇప్పేస్తున్నాం మేము.
ఆగు, మేము గుడి చూడు తిరగాల, ఎందుకు తొందర పడుతున్నావు నువ్వు?
చెప్పులు చూస్తాడా పేలాలు తీసుకోండి.
ఆమె టికెట్ తీసుకోవడం డబ్బు రాదు.
మేము టెంపుల్ చుట్టూ ఒక 3 రౌండ్స్ తిరగాలి ఇప్పుడు. అక్కడ మేకను కోస్తున్నారు. అదే పెడతా పోట్లే. అక్కడ జనాలు పడుతున్నారు. అక్కడ నాగులమ్మ తల్లి ఉంటది. ఇక్కడ నాగులమ్మ తల్లి టెంపుల్ ఇది చిన్నది. ఇక్కడ అందరు పూజలు చేస్తున్నారు.
అయి కాదే లడ్డు.
చాలా ఒకటి పాండి మరి. ఇక్కడ దేవుడికి శారీస్.
అమ్మా పసుపుక్కలు వేయండి, ఇక ఊరికడ్డీలు ముట్టియండి. ఇగో టిక్కెట్లు తీసుకున్నా ఏది అక్క ఇగో ఇగో అమ్మా ఊదికడ్డి లేదు బాబులుగా. ఈ పసుపు కుంకుమ ఇచ్చి ఊదికడ్డీలు ముట్టియండి.
కూర్చుంటారని పాండి.
ముందు ఇక్కడ పసుపు కుంకుమ వేయండి, బోనానికి పోతావా?
మరి వేయండి, మరి ఉన్న కొద్ది జనం ఎక్కువ. ఇగో వెయ్యి నువ్వు. ఇగో ఏం చేతిలో ఉండేగా. మొత్తం ఇక్కడేనే సార్.
వేసేదాన్ని అందరికీ మన కుటుంబానికి, మన కుటుంబం వారికి 5 కుటుంబాలకి, పెద్ద తమ్ముడిది, చిన్న తమ్ముడిది, మీ ఇద్దరిది, నాది. మంచిగా నవ్వే పెళ్ళి అయ్యి జాబ్ వచ్చి ఆటకు పోతున్నాను, 10,000 వేస్తున్నాను.
ఎక్కడ గణేష్ బొమ్మలు ఇప్పుడు కాదారా పెద్దది చెప్పింది.
లోపల పోవాలి ముందు. పాప బాబా ఇద్దరు ఆడలేనా? బయట మరి బాబా మగపిల్లగాడా? మళ్ళీ అటు రావాలి ఇవాళ బోళ్ళ ఇంటికి, మళ్ళీ బోళ్ళ ఇంటికి రావాలి. అన్నప్రసాదం నడక బోళ్ళ మురయాలు అందరూ పెట్టమ్మ. రాదు మంచి జాబ్.